నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో సందర్భంగా ముప్పై మూడవ డివిజన్ నల్గొండ పబ్లిక్ స్కూల్లో ఓటు హక్కు వినియోగించుకున్నారు రాష్ట్ర రోడ్డు భవనాలు మరియు సినిమాటోగ్రఫీ శాఖ మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి. అనంతరం మీడియాతో మాట్లాడుతూ ప్రజాస్వామ్యంలో ఓటు హక్కు వజ్రాయుధం లాంటిదని, ప్రతి ఒక్కరూ ఓటు హక్కును వినియోగించుకోవాలన్నారు. రాష్ట్రంలోని మున్సిపల్ కార్పొరేషన్, మున్సిపాలిటీ ఎన్నికల్లో అత్యధిక స్థానాలు కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంటుందని తెలిపారు. నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్లోని అన్ని డివిజన్లు విజయం సాధిస్తామన్నారు. నల్గొండలోని అన్ని అంగన్వాడీలకు సొంత భవనాలు ఏర్పాటు చేస్తామని, అన్ని ప్రభుత్వ పాఠశాలలో మౌలిక సదుపాయాలు కల్పిస్తానన్నారు. నల్గొండ మున్సిపాలిటీ ఒక మోడల్ సిటీగా అభివృద్ధి చేస్తానని, ఇప్పటికే కోట్లాది రూపాయలతో ఎన్నో అభివృద్ధి పనులు చేపట్టామని తెలిపారు.
అసెంబ్లీలో ఆర్డినెన్స్ పాస్ చేపించి గ్రేటర్ నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్ గా ఏర్పడి తొలి ఎన్నికల్లో నేను వేయడం జరిగింది.
మంచి కనపడుతుంది కానీ కొంచెం రవణ కొంచెం నా లోగో కనిపించేటట్లు చూడవా?
ఇప్పుడే మున్సిపాలిటీ అంటే ఒక చిన్న నగరం అంటారు, కార్పొరేషన్ అంటే మహానగరం అంటారు. సో నా ఐడియాలంతా కూడా ఐదు పర్యాయాలు కాన్స్టిట్యుయెన్సీ ప్రజల, జిల్లా ప్రజల రుణం తీసుకోవడానికి, ముఖ్యంగా పట్టణాన్ని ఒక న్యూ స్మార్ట్ సిటీగా నా ఆలోచనలు చాలా వేరే విధంగా ఉన్నాయి.
చారణ కొంచెం కింది పెట్టవా అది లో నా లోగో పట్టుకోరా ఎవరెవరు.
టోటల్ రోడ్స్ ని ఒక నీట్ రోడ్స్ గా, క్లీన్నెస్ లో గాని, గ్రీనరీలో గాని, స్లమ్ స్లమ్లలో ఉండే పేదవాళ్లకు దేవరకొండ రోడ్లో నాలుగు వేల ఇండ్లు, నార్కెట్పల్లి రోడ్లో నాలుగు వేల ఇండ్లు కట్టిస్తానికి వంద ఎకరాల స్థలాన్ని కూడా సేకరించడం జరిగింది. మూడు మాసాల్లోనే ప్లానింగ్ ఇవన్నీ ఏర్పాటు చేసి ప్రతి ఒక్కరికి డెబ్బై రెండు గజాలలో ఫ్రీగా స్థలం ఇస్తూ ఐదు లక్షల ఇందిరమ్మ కూడా చేసుకోవడం జరిగింది. ఇంకా ఆరు వందల యాభై ఏడు వందల కోట్ల చిల్లర రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం నిధులతోని ప్రతి పన్నెండు ఓవర్ హెడ్ ట్యాంక్స్ అంటే పది లక్షల లీటర్లు, పదిహేను లక్షల లీటర్ల కెపాసిటీ బహుశా ఏ టౌన్ లో ఉండవు. వరంగల్ లాంటి, హైదరాబాద్ వరంగల్ లాంటి పెద్ద టౌన్ లో కూడా అలాంటి వాటర్ ట్యాంక్ ఫెసిలిటీస్ లేదు. ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఇచ్చే పైలట్ ప్రాజెక్ట్ కూడా మొన్ననే శంకుస్థాపన చేసినాం. గవర్నమెంట్ స్కూల్ కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ తీసుకొచ్చి పేదవాళ్ళందరికీ కూడా, ఇవాళ పేదవాళ్ళు కూడా పిల్లలు, నా పిల్లలు ఇంగ్లీష్ మీడియం చదువుకుంటే పెద్దోళ్ళు అవుతారు అని చెప్పి వాళ్ళకి మంచి ఆట వస్తువులతో పాటు పెయింటింగ్స్ తో పాటు చిన్నపిల్లలకు స్టార్ట్ చేసిన వర్క్. సో మీరే చూస్తారు ఏం డెవలప్ చేయబోతున్నాను. మాన్యం చిలకలో గతంలో హై స్కూల్ కడితే ఇప్పుడు ప్రైమరీ స్కూల్ కోటి రూపాయలు నా ఎమ్మెల్యే ఎస్డిఎఫ్ నిధులకెళ్ళి ఇచ్చి ఉర్దూ మీడియం స్కూల్ కట్టిస్తున్నాం. ఇలా గ్రంథాలయ చైర్మన్ గా హఫీజ్ ఖాన్ గారు ఇవాళ మోడర్న్ గ్రంథాలయం కట్టాలి, అలా Hindi, English, Urdu medium, Telugu medium పుస్తకాలు అన్ని కూడా పెట్టాలి. ఏ టు జెడ్ పుస్తకాలు పెట్టడానికి టౌన్ హాల్లో ఆ బిల్డింగ్ తో పాటు పది కోట్ల రూపాయలతోని ఒక మోడర్న్ షాదీఖానా, ఏ పేదవాడైనా తక్కువ ఖర్చు పెళ్లి చేసుకునే విధంగా షాదీఖానా కూడా ఓ టూ మంత్స్ లో ప్లానింగ్ టెండర్ స్టేజ్ లో ఉన్నది, అది కూడా కట్టబోతున్నాను. ఈ రోజు ఒకటే నా కోరిక ఏంటంటే హిందూ, ముస్లిం, క్రైస్తవులు అనే భేదాలు లేకుండా ముప్పై ఏళ్ళుగా చిన్న ఇష్యూ లేకుండా టౌన్ లో ఎమ్మెల్యేగా, మినిస్టర్ గా ఏ హోదాలో ఉన్నా, ఎంత పవర్ఫుల్ గా ఉన్నా ఒక పీస్ మెయింటైన్ చేసినా ఒక కమ్యూనల్ వయలెన్స్ లేకుండా చేసిన. అసలు ఈరోజు ప్రజలందరూ కూడా నేను ఒకటే, మన ఎన్నికల ప్రచారం నలభై ఎనిమిది వారంలో నా ఎన్నికల కంటే ఎక్కువ ప్రచారం ఎందుకు చేసిన అంటే, ఈ ఎన్నికలలో పేదవానికి లబ్ధి పొందే ఎన్నికలు, ప్రభుత్వంలో నేను ఉన్నాను. సిటీలో పొల్యూషన్ లేకుండా ప్రతి కాలనీని పార్కులు కానీ రోడ్స్ కానీ, ముఖ్యంగా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఎక్కడ కూడా ఓపెన్ డ్రైనేజ్, ఈవెన్ స్లమ్ లో కూడా ఓపెన్ డ్రైనేజ్ స్లమ్ లో కూడా ఓపెన్ డ్రైనేజ్ ఉండదు.
ఉపేంద్ర కెమెరా కనబడుతుంది, కెమెరా కనబడుతుంది. కెమెరా వస్తుంది, వెనక తీసుకొస్తాం కెమెరా. నాదేనా?